నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన కన్నడ స్టార్ హీరో darshan చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ మర్డర్ కేసు విచారణలో అనేక పాత విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే darshan మేనేజర్ సూసైడ్ చేసుకోవడం సంచలనంగా మారగా మరో మాజీ మేనేజర్ కూడా మిస్ అయినట్టు తెలుస్తోంది. ఇక పలువురు సెలబ్రిటీలు కూడా darshan కు వ్యతిరేకంగా కామెంట్లు చేస్తున్నారు. గతంలో darshan చేస్తున్న దుర్మార్గాలను బయట పెడుతున్నారు. చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి హత్యను ఖండిస్తూ నటుడు darshan ను కఠినంగా శిక్షించాలని కొన్ని చోట్ల నిరసనలు జరుగుతున్నాయి. Kannada Bigg Boss season 8 contestant సామాజిక కార్యకర్త ప్రశాంత్ సంబరిగి ఇప్పటికే నటుడు darshan గురించి కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. ఈ రౌడీ బాస్ తాను లింగాయత్ అని, శాకాహారి అని చెప్పినా వినకుండా అమాయకుడు రేణుకాస్వామిని బలవంతంగా నోట్లో బిర్యానీ కుక్కించి హింసించి హత్య చేశాడని మండిపడ్డారు. 3 ఏళ్ల క్రితం ఒక ప్రముఖ కన్నడ సినిమా నటి darshan తో షూటింగ్ చేస్తున్నప్పుడు శాకాహారం కావాలని కోరింది. అయితే అతను మాత్రం ఆమె చెప్తున్న విషయాలను పట్టించుకోకుండా ఆమెకు భోజనం తీసుకువచ్చే వాళ్లకు మధ్యాహ్న భోజనంలో మిక్స్డ్ నాన్ వెజ్ సర్వ్ చేయాలని సూచించాడు. ఆమె తెలియకుండా నాన్ వెజ్ తినడంతో ఈ వ్యక్తి దుర్యోధనుల్లా పగలబడి నవ్వాడని darshan పై ఆరోపణలున్నాయి. కన్నడ చిత్ర పరిశ్రమలో ప్రముఖ సంగీత దర్శకుడు, టీవీ రియాలిటీ షోలో న్యాయ నిర్ణేతగా ఉన్న తన స్నేహితుడికి ఆ మృగం వల్లే గుండెపోటు వచ్చిందని ప్రశాంత్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇకపోతే మరోవైపు మర్డర్ కేసు విచారణ నడుస్తుండగా darshan మేనేజర్ శ్రీధర్ ఆత్మహత్య చేసుకున్నాడు. బెంగళూరులోని darshan ఫామ్ హౌస్ లో ఈ ఘటన జరిగింది. మృతదేహంతో పాటు ఒక సూసైడ్ నోట్, ఒక వీడియో సందేశాన్ని కూడా గుర్తించారు పోలీసులు. ఒంటరితనం వేధించడం వల్లే చనిపోవాలని నిర్ణయించుకున్నట్లు ఆ లేఖలో, వీడియోలో శ్రీధర్ పేర్కొన్నారు. ఇకపోతే ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పటికే రేణుకాస్వామి హత్య కేసులో darshan arrest అయిన తరుణంలో ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. ఇప్పుడు darshan ప్రస్తుత మేనేజర్ సూసైడ్ అనేక అనుమానాలకు చోటివ్వగా పాత మేనేజర్ మిస్సింగ్ ఘటన కూడా తెరపైకి వచ్చింది. కర్ణాటకలోని గడక్ జిల్లాకు చెందిన మల్లికార్జున్ darshan వద్ద మేనేజర్గా పనిచేశారు. darshan సినిమా షెడ్యూలు, ఇతర పనులను చూసుకునేవాడు. తర్వాత కాలంలో సినిమాలు నిర్మించడం, డిస్ట్రిబ్యూట్ చేయడం వంటివి చేశారు. ఈ క్రమంలో నష్టాల్లోకి జారుకున్నారు. అతడికి అప్పు ఇచ్చిన వారిలో మరో ప్రముఖ నటుడు అర్జున్ సర్జా కూడా ఉన్నారు. మరోవైపు darshan కు చెందిన 2 కోట్లను అక్రమంగా వినియోగించుకున్నారని తెలుస్తుంది. ఈ పరిస్థితుల మధ్య 2016లో అతడు కనిపించకుండా పోయారు. పోలీసులు అతడి కోసం గాలించినా ఇంతవరకు జాడ దొరకలేదు. ఈ వ్యవహారంలో darshan కుటుంబం మౌనంగా ఉండటం కూడా పలు అనుమానాలకు తావిచ్చింది. తనకు తెలియకుండానే రెంట్కు తీసుకున్న కారులో రేణుకాస్వామిని చిత్రదుర్గ నుంచి బెంగళూరుకు తీసుకువచ్చిన డ్రైవర్ రవి ఈ ఉచ్చులో ఇరుక్కుపోయాడు. మిగిలిన వారిలో ఎక్కువ మంది బాధితుడిని వేధించి చిత్రహింస పెట్టడం, మృతదేహాన్ని తరలించడంలో కీలక పాత్రను పోషించేవారే.
ఇక రేణుకాస్వామి మర్డర్ కేసులో మొత్తం 17 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. రేణుకాస్వామి హత్యకు ముందు ఆర్ఎన్ నగర్లో ఓ బార్లో darshan బృందం మందు పార్టీ చేసుకున్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. darshan సెల్ ఫోన్లో నగరంలోని ప్రముఖ రౌడీ షీటర్ల ఫోన్ నెంబర్లున్నాయని దర్యాప్తు అధికారులు గుర్తించారు. darshan ఎక్కడికి వెళ్ళినా ఈ ముఠా వెంట వెళ్లి అభిమానులను పోగు చేసేవారని, ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా వ్యవహరిస్తే బెదిరించేవారని సమాచారం. ఇకపోతే రేణుకాస్వామిని ఈ నెల 8న సాయంత్రం హత్య చేసిన తర్వాత సాక్ష్యాలను చెరిపేసేందుకు నిందితులు ప్రయత్నించారని పోలీసులు వివరించారు. రాజరాజేశ్వరి నగర్లోని ఒక దుస్తుల దుకాణంలో కొత్త వస్త్రాలు కొనుగోలు చేశారు. హంతకుల్లో ఇద్దరు లక్ష్మణ, నాగరాజు స్థానికంగా ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర గుడికి వెళ్లారు. శవాన్ని పడేశాక ఇతర నిందితులు తమ ఇళ్లకు వెళ్లిపోయారని అధికారులు దర్యాప్తులో తేలింది. అయితే ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే మర్డర్ కేసులోంచి darshan బయటపడే అవకాశాలేవి ప్రస్తుతం అయితే కనిపించడం లేదు.